అందరికీ నమస్కారం. ఇంగ్లీష్లో agriculture అని పిలుస్తారు. ఈ పదానికి తెలుగులో వ్యవసాయం అని పిలుస్తారు. వ్యవసాయం నుండి సాయము ఎలా వస్తుందో మొత్తము ఒక వీడియోలో అయితే తెలియజేశాను. ఇప్పుడు agriculture ఈ మొత్తం పదానికి అర్థమైతే చెప్పాలనుకుంటున్నాను. నాకున్న అనుభవంతో నాకు తెలిసింది, అలాగే వ్యవసాయ కుటుంబంలో పుట్టాను కాబట్టి, వ్యవసాయం చేస్తున్నాను కాబట్టి, వ్యవసాయ పనులు చూశాను కాబట్టి నాకున్న అనుభవంతో తెలియజేస్తున్నాను. చూడండి, agriculture is way to give to life for people. Agriculture gives to work for people. Agriculture gives to food for people. Agriculture born for the people. Agriculture is not a business. వ్యవసాయము ప్రజలకు బతకడానికి కోసము దారి చూపిస్తుంది. వ్యవసాయము ప్రజలకు పని ఇస్తుంది, పని చూపిస్తుంది, ఉపాధి కల్పిస్తుంది. వ్యవసాయము పుట్టిందే ప్రజల కోసం. వ్యవసాయము వ్యాపారము కాదు. చూడండి, ఎప్పుడైతే రైతు తనకున్న వ్యవసాయ భూమిలో వ్యవసాయము చేస్తేనే మనము ఇవన్నీ చూడగలుగుతాము. లేదంటే చూడండి, బీడు భూములుగా తయారైతే, బీడు భూములుగా ఉంటే ఇవన్నీ మేము చూడలేము. ఒకసారి ఇక్కడ చూసి గమనించవచ్చు. చూడండి బాగా, ఇది వచ్చేసి బీడు భూమి మొత్తము. ఈ విధంగా అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు వ్యవసాయము ఇక్కడ జరుగుతుంది, వ్యవసాయం చేస్తున్నాం. ఇక్కడ వ్యవసాయము చేస్తున్నాం కాబట్టి ఇవన్నీ మేము చూడగలుగుతాం. వ్యవసాయము చేయకపోతే ఇవన్నీ మేము చూడలేము. అందుకే చూడండి, ఇంకొక విషయము, వ్యవసాయము ఒక్కడు చేసుకునేది కాదు, రైతు ఒక్కడు చేసుకునేది కాదు. వ్యవసాయానికి నేను చెప్పాను కదా, ఈ విధంగా పని చూపిస్తుంది, పని ఇస్తుంది, దారి చూపిస్తుంది. ఈ విధంగా అవకాశాలు వ్యాపారం చేసుకున్నానికి అన్నిటి కూడా వ్యవసాయము బతికిస్తుందనేసి చెప్పాను కదా, అర్థం చేసుకోండి. ఈ విధంగా ఒక్కడైతే చేసుకునేది కాదు. ఏదో ఇప్పుడు క్రికెట్లలో చూస్తుంటారు, ఒంటి చేత్తోనే గెలిపించేశాడు మొత్తము మ్యాచ్ మొత్తానికి, సెంచరీ కొట్టాడు, ఈ విధంగా వాడు ఒక్కడే ఆడాడు అనేసి ఈ విధంగా అయితే చెప్పడం అయితే చూసింటారు మేము. ఈ విధంగా ఈ వ్యవసాయంలో అయితే అలా అయితే ఉండదు. ఇంకొక విషయము, ఇది వ్యాపారం అయితే కాదు, సాయము, వ్యవసాయము. చూడండి, రైతు వ్యవసాయము చేస్తుంటాడు కదా, రైతు నష్టపోయినప్పటికి కూడా జనాలకు ఆహారము, తిండి కానీ, ఇంకా అతనికి పని కానీ, అతను బతకడం కోసము ఏదైనా చిన్న వ్యాపారం కానీ ఇవన్నీ కూడా చేసుకున్న దానికైతే అవకాశం అయితే ఉంటుంది. తను వ్యవసాయంలో నష్టపోయినప్పుడు కూడా ఇప్పుడు మేము చూసింటాము, చాలామంది చూసింటారు, రైతులకు చూసింటారు, ఉల్లిపాయ రైతులు కానీ, టమాటా రైతులు కానీ, ఇప్పుడు చూసుకుంటే ధాన్యం రైతులు కానీ, నేను కూడా మొన్న కూడా అందులో అయితే నాకు ఏమీ రాలేదు. ఇప్పుడు ఒకసారి గమనించండి, 1 ఎకరా పొలంలో నాకేమీ దక్కలేదు. సరే రేట్ లేదు అనేసి ఈ విధంగా అనేసి ఇప్పుడు నాకు వేరే పంట పండించాలి, దానికోసము నాకు డబ్బులు కావాలి. నాకు ఈ విధంగా రేట్ లేకపోతే నేను ఏం చేయలేను. ఇంకా నేను అమ్ముకోవాలంటే, నేను పెట్టుకోవాలంటే, ఇంట్లో పెట్టుకోవాలంటే ఇంకా నాకు డబ్బులు కావాలి కదా, నా ఖర్చులు కానీ, ఇంకా వేరే పంట పెట్టడం కోసం కానీ. ఇప్పుడు వరి కోతలు వస్తాయి ఇంకా 2 వారాల్లో, దీనికి వరి కోత మిషన్లకు కానీ ఇవన్నీ ఉంటాయి కదా, మనకు ఖర్చులు ఇవన్నీ ఉంటాయి. అందుకనేసి మేమేం చేయలేము, నష్టపోతాము. నష్టపోయినప్పటికి కూడా తిండి అయితే వస్తుంది కదా, ఆహారం వస్తుంది, అతనికి దారి ఈ విధంగా చెప్పాను కదా, పని కానీ ఇంకా వ్యాపారానికి ఇవన్నీ కూడా బతికిస్తుంది అనేసి చెప్తున్నాను. ఇది వ్యవసాయము. ఇంకొక విషయము, వ్యవసాయము చాలా పెద్ద పరిశ్రమ. వ్యవసాయము ఎప్పటికీ కూడా ఆగిపోయేదైతే కాదు. వ్యవసాయము ఎప్పుడైతే ఆగిపోతుందో, ఎప్పుడు అంటే వ్యవసాయము ఆగిపోయే సమయము ఎప్పుడంటే కరువు. ఈ కరువు, దట్టమైన కరువు వచ్చేటప్పుడైతే ఈ వ్యవసాయము ఆగిపోతుంది. నీళ్లు లేకపోతే వ్యవసాయము ఉండదు. వ్యవసాయము లేకపోతే ఆర్థికంగా అలాగే ఎంతోమంది ఆకలి బాధలు అయితే చూస్తారు. ముఖ్యంగా నిరుపేదలు, పేదలు, మధ్యతరగతి వాళ్ళు ఈ విధంగా వాళ్ళైతే చూస్తారు. ఒకసారి బాగా గమనించవచ్చు. ఇప్పుడు కూడా ఒక పూట అన్నం కూడా తినలేని వాళ్ళు కూడా ఉన్నారు. చూశాను, గమనించాను, సాయం చేయాలనుకున్నాను, చేశాను, ఇంకా చేస్తాను. చెప్పుకోవడం అని కాదు, ఈ విధంగా చూపించడం అని కాదు. మీరు కూడా అదైతే చూపించడము ఏదైతే చేయకూడదు. నేను అనుకున్నది చేయాలనుకున్నాను, చేస్తున్నాను, ఇంకా చేస్తాను, చేయగలుగుతాను అని అనుకున్నాను కాబట్టి చేస్తున్నాను. ఈ విధంగా వ్యవసాయము ఉండాలి. ముఖ్యంగా రైతును ఆదుకోవాలి. రైతును ఆదుకుంటేనే మనం ఇవన్నీ కూడా చూడగలుగుతాం, ప్రజలు కూడా హ్యాపీగా ఉంటారు. ఇంకొక విషయము అన్నీ చెప్తాను, వ్యవసాయం గురించి అన్నీ చెప్తాను. ఇంకొకటి ఏంటంటే వ్యవసాయంలో ఎక్కువగా నష్టాలే ఉంటాయి.
లాభాలు అసలు రేటు మనము ఇంత అని చెప్పుకొని అమ్ముకునే దానికైతే కాదు. ఇప్పుడు వ్యాపారం అంటే వ్యాపారం గురించి కూడా నేను చూపిస్తాను, అర్థమవుతుంది. వ్యాపారం అంటే లాభం పెట్టుకొని అమ్ముకునేది. ఇంకా చేయాల్సినవన్నీ చెప్తారు, చెప్పాల్సినవన్నీ చెప్తారు, అబద్ధాలు ఇవన్నీ కూడా ఉంటాయి. అది వ్యాపారము. ఇదైతే అలా ఏమీ ఉండదు. చూస్తారు, ఈ విధంగా గింజలు చూసుకుంటారు, ధాన్యం చూసుకుంటారు, ఈ విధంగా రేటు దాన్ని బట్టి వేస్తారు, తీసుకుంటారు, కుప్పలు పగలగొడతారు, కుప్పలు చూసుకుంటారు, అన్నీ చేస్తారు. ఇంకా దాంట్లో ఈ విధంగా నల్ల గింజలు ఉంటే నల్ల గింజలు ఇవన్నీ దాన్ని బట్టి ఉంటుంది. అదే వ్యాపారంలో అయితే అలా అయితే ఉండదు. అదండి దీని గురించి చెప్పాలి అనుకున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో చూడండి, వ్యవసాయానికి సంబంధించినవన్నీ అన్నీ చెప్తాను, చూపిస్తాను. చూశారు కదా, బీడు భూములుగా ఇప్పుడైతే లేవు. ఇంకా పంట విస్తీర్ణము ఇంకా ఎక్కువగా ఉంది, ఇంకా ఎక్కువగా అవుతుందని కూడా నమ్మకం అయితే ఉంది. ఎక్కడ చూసినా కూడా భూగర్భ జలాలు పెరిగాయి, ఆగిపోయినటువంటి బోర్లలో కూడా నీళ్ళు వచ్చాయి. రైతు ఎప్పుడు కూడా తనకున్న వ్యవసాయ భూమిని బీడుగా పెట్టాలని అనుకోడు. ఏదైనా ఆర్థికంగా లేకపోతేనే, ఇంకా దాంట్లో వాళ్ళకు సపోర్టు లేకపోతే ఇంకా డబ్బు గురించి ఇవన్నీ కూడా ఉంటాయి. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఈ విధంగా ఉంటాయి. అలా ఉంటేనే రైతు బీడు భూములుగా అయితే పెడతాడు, లేదంటే పెట్టడు. ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకొకటి ఏంటంటే చెప్తుంటారు, వ్యవసాయము రైతులు ఒక సంవత్సరము ఆపేస్తే అప్పుడు తెలుస్తుంది రైతు విలువ అనేసి చెప్తారు. అలా ఎప్పుడు కూడా జరగదు. పంట నష్టపోయినాం అని ఆపడు, మళ్ళా పండిస్తాడు, మళ్ళా నష్టపోయినాయి మళ్ళా ఇక్కడ ఒకసాట అప్పులు తెచ్చి మళ్ళీ ప్రయత్నం అయితే చేస్తాడు, చేస్తూనే ఉంటాడు. అదే కౌలు రైతు అయితే చాలా దారుణంగా ఉంటుంది అతని పరిస్థితి. ఒకసారి నష్టపోయాడు, ఇంకోసారి ప్రయత్నం అయితే చేస్తారు. ఇప్పుడు ఒక ఏడాదికి 2 పంటలు అయితే పండించగలుగుతాడు, అంటే వరి పంటలు అయితే పండించగలుగుతాడు. చూస్తాడు, చేసే ప్రయత్నం చేస్తాడు. అప్పులు మొదటి దీని గురించి నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను, అర్థమవుతుంది. ఇప్పుడు వ్యవసాయం అనే పదానికైతే చెప్పాను చూడండి. ఎక్కువగా అయితే మళ్ళీ చాలా ఇబ్బందిగా ఉంటుంది, చూసేదానికి కూడా చూడరు. దానికోసమే ఇప్పుడు దీనికి చెప్పాలనుకున్నాను, చెప్పాను. ఓకే అండి.